Good morning friends, welcome back to our channel.
శుభోదయం.
అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఫైనల్లీ మా ఇంటికి వెళ్ళే రోజైతే వచ్చేసింది. సో గబగబా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని జమ్మని వెళ్ళిపోవడమే అనమాట. పండగకి వెళ్ళనేమనుకున్నాను, ఈసారి కారునే జమ్జమ్మని వెళ్ళిపో.
కార్లో వద్దా? నేను జమ్మున వెళ్దామంటే కార్లో కాకుండా
సో ఈ తగ్గిపోయినాయండి, కాదు కొంచెం గాయాలు అవన్నీ ఇక్కడ స్టార్ట్ అవుతుంది ఇప్పుడు. టాబ్లెట్లు వేసుకుంటున్నా కానీ ఏందో లోపల నోట్లో పొక్కాయి, ఏందో అన్న. నాకు హెల్త్ బాగుంటేనేమో ఇది బాగుంటే అది బాగుండట్లే, అది బాగుంటే ఇది బాగుండట్లే, ఏదో ఒకటి అయితే ఖచ్చితంగా బాధపడుతూ ఉన్నాను.
ఇంట్లో ఉన్నంత వరకు కొంచెం అలా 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 స్పీడ్ బ్రేకర్, అక్కడికి వెళ్ళాక సాఫ్ట్ రోడ్.
ఓకే, సో అన్నీ దాంట్లోకి వెళ్తే అంత బాగుంటుంది అని అయితే కోరుకుంటా ఉన్నాము. Hope for the best. సరే, ఇంకా ఇప్పుడు ఎలా ఏం బ్లాగ్ చేస్తాను ఏంటనేది దీనిలో ఉంటుంది, చూసేయండి. ఫస్ట్ మా వారికి అయితే కొంచెం కడుపులో మందు పోయాలన్నమాట. మీ అందరికీ తెలుసు. అక్క ఏంటక్క టీ పొడికి టీ మసాలా చేస్తావు, అది చెయ్యట్లేదా ఏంటి, తాగట్లేదా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు.
లేదండి,
లేదండి,
అదంతా అప్పుడేనండి,
అదంతా అప్పుడు ఇప్పుడేం లేదండి. అసలు సరుకులే నిండుకున్నాయి, అయినా తీసుకోవట్లేదు.
అదంతా అప్పుడు, ఇప్పుడు ఏం లేదు.
ఎందుకంటే అక్కడికి వెళ్ళేటప్పుడు ఒకసారి కొందామని చెప్పేసి అవసరం ఉన్న వాటికే తీసుకొస్తా ఉన్నాను. ఇక్కడ ఇంకా 4 బాక్సెస్ ఉండేవి ఇలాంటివి, అవి కూడా లేవు. ఆ బాక్సులు కూడా తీసేసాను అనమాట. ఓన్లీ ఇవే ఉన్నాయి ఇప్పుడు. సో ఇవి కూడా అయిపోతే ఈ బాక్సులు కూడా తీసేస్తాను, గ్లాస్ జార్స్ మాత్రం ఉంచేస్తాను అనమాట. అది ఒక్కొక్కటిగా తీసుకుంటూ వస్తున్నాను. నా పాత వ్లాగ్స్ నాకు షేర్ చేసి అక్క ఇలాంటి వ్లాగ్స్ మిస్ అవుతున్నాము, నీ కిచెన్లో వ్లాగ్స్ మిస్ అవుతున్నాము అని కూడా పెడుతున్నారు. సో షార్ట్స్ చూస్తున్నారండి, షార్ట్స్ బాగున్నాయి కదా, పూరింట్లోవి షార్ట్స్ అన్నీ పెట్టేస్తున్నాను. ఖచ్చితంగా ఆదరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటివరకు చూడకపోతే చూసి అక్క నువ్వు ఫుల్ వీడియోలో చెప్పాకో వచ్చి షార్ట్ వీడియో చూసానని చెప్పి ఖచ్చితంగా అక్కడ షార్ట్ వీడియోలో అయితే కామెంట్ పెట్టండి, ఓకేనా?
ఇదిగోండి బ్రష్లు అయితే చేస్తున్నాం అనమాట. బట్టలు కూడా చాలా వరకు ఉతికేసుకుంది మొత్తం. ఇదిగోండి ఈ చివరి నుంచి ఆ చివరి వరకు. ఇంక ఇవన్నీ తీసేసి మడతలు పెట్టుకుని బయలుదేరటమేనా బావా? చాయ్ అన్నావా? చాయ్ ఇది? ఓకే.
ఇదిగోండి చాయ్ అయితే పెట్టేశానండి, చాయ్ అయితే అవుతుంది. ఇదిగోండి చాయ్ అయితే అయిపోయిందండి.
అక్కడ
సో చాయ్ అయితే తాగామండి, పిల్లలకి టిఫిన్ తినిపించేశాను. తర్వాత పండక్కి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామంటే కొంచెమన్నా గ్రూమింగ్ అనేది ఉండాలి కదా.
నేను రానన్నానండి, కాళ్ళు చేతులు పట్టుకుని తెగ బతిలా.
అరే ఇప్పుడు రివర్స్ నేను వద్దన్నా అంటాను కానీ ఆయన మాత్రం వద్దని అసలు అన్నమాట. ఐబ్రోస్ చాలా గ్రోత్ అయ్యాయండి, అవి ఐబ్రోస్ చేయించుకుందాము అని చెప్పేసి సో వెళ్తున్నాను అనమాట.
పర్టికులర్గా ఐబ్రోస్ కానీ కాదు, అక్కడ మాకు వేరే పని ఉంది.
ఇంకో పని కూడా ఉంది, అదేంటనేది
సో మీరు ఆ పని చూసుకోండి, నేను ఐబ్రోస్ చేంజ్ చేసుకుంటాను అని చెప్పేసి ఇటు వెళ్తుంది అనమాట అది.
ఎస్
సో ఓకేనా, ఇంకా బయలుదేరదాం మరి.
బయలుదేరుదాం.
ఇంకో విషయం ఏంటంటే నేను ఒక వ్లాగ్ షూట్ చేస్తున్నాను. అది ప్రిన్స్ అమ్మకి లక్కీకి సర్ప్రైజ్ ప్లాన్ చేస్తున్నాను అనమాట.
ఎస్
అది ఆ ఛానల్లో ఉన్నా ఈ ఛానల్లో ఉన్నా రావచ్చు. సో అది కూడా చూద్దురు, ఓకేనా?
వచ్చే ఐబ్రోస్ అయితే చేంజ్ చేసుకున్నాను. మీకు ఒక అద్భుతం చూపిస్తాను చూడండి. వావ్, చాలా బాగుంది కదండి సంక్రాంతి థీము. ఇది వచ్చేసి రిలయన్స్లో పెట్టారనమాట. నాకైతే ఎంత బాగా నచ్చిందో. సంక్రాంతి పండుగ అంతా ఈ యొక్క థీమ్లోనే ఉంది. చాలా చాలా బాగుంది. మా దగ్గర ఉంది చూడండి ఒక లైటు, మా దీపం బుడ్డిలాగా. సో సేమ్ లైట్ అయితే అక్కడ ఉందన్నమాట. ఇంకా థీమ్ అయితే మంచిగా అందులో నిల్చొని చాలా వరకు వీడియోస్ అండ్ ఫొటోస్ అయితే దిగాను. భలే అనిపించింది అనమాట. సంక్రాంతి పండుగ అంటే భోగి దగ్గర నుంచి స్టార్ట్ చేసి కోడి పందాలు, హరిదాస్ కథలు, సంక్రాంతి కనుమ వరకు మొత్తం అన్నీ ఉన్నాయన్నమాట. అంటే భోగి కుండలు, హరిదాసు, కోడి పుంజులు, భోగి రోజు మనం పశువులకి అలంకరించి వాటికి ఫస్ట్ వచ్చిన ధాన్యంతో ఫుడ్ అది పెడతాం చూడండి. సో అది కైట్స్, ఇట్లా చాలా ముగ్గులు, చాలా చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది సంక్రాంతి పండుగ అయితే. మాకు ముందే వచ్చేసింది అనమాట. ఈ థీమ్ చూస్తే అలా అనిపించింది. ఇక్కడ హరిదాస్కి బియ్యం పోస్తున్నట్టుగా అలా ఒక చిన్న స్టిల్ ఇచ్చి అయితే దిగాను. తర్వాత పక్కన చూస్తే ఎడ్ల బండి, బాబా భలే ఉంది, రియల్ ఎడ్ల బండి అనమాట. సో భోగి రోజు అలంకరించేసి పెడతాం కదా, సో సేమ్ అనమాట. ఇంకా నేను ఇక్కడ అలంకరిస్తున్నట్టుగా చిన్న స్టిల్ అయితే ఇచ్చాను. భలే అనిపించిందండి, మంచిగా ఉంది. సో ఇలా ప్రతి షోరూంలో ఇలాంటి థీమ్స్ అయితే పెడతా ఉంటారు కదా, మేము వెళ్ళిన చోట కూడా ఇలా ఉంది. ఐబ్రోస్ అయితే చేంజ్ చేసుకున్నాను. కింద చిన్న వర్క్ ఉంటే రిలయన్స్లో నాగి వాళ్ళు అయితే చూసుకున్నారనమాట. నాగి ఉన్ను ఖదీరు ఇద్దరు ఆ పని అయితే చూసుకున్నారు. వాళ్ళ పని కంప్లీట్ అయింది. నేను ఐబ్రోస్ చేంజ్ చేసుకున్నాను. ఇంకా పనులన్నీ ముగించుకొని ఇదిగోండి ఇంటికైతే వచ్చేసాము. ఇక్కడ లక్కీ కొన్న ప్రిన్స్కి చిన్న సర్ప్రైజ్ అయితే ప్లాన్ చేసామన్నమాట. ఆ ప్లాన్కి సంబంధించిన వీడియో అయితే తీస్తూ ఉన్నాను. ఆల్రెడీ అది వీడియో పోస్ట్ చేశాను, కానీ ఏంటో పిల్లలు ఉండడం వల్ల మళ్ళీ రిస్ట్రిక్షన్స్ పడ్డాయి వీడియోకి. సో వెంటనే తీసేసాను. మళ్ళీ ఛానల్కి ఏదైనా ఎఫెక్ట్ అవుతుంది అని చెప్పేసి భయం వేసి తీసేసాను అనమాట. అది ఏంటి అనేది అనునాగి ఛానల్లో అయితే పెడతాను. చిన్న చేంజెస్ చేసి వీడియో అయితే పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి.
అంటే చిన్న
చిన్న ఆనందాలే చాలా సంతోషాన్ని ఇస్తాయి. మా లక్కోడైతే వీల్ని చూసి గుర్తుపట్టేశాడండి. గుర్తుపట్టి వెంటనే రియాక్షన్ ఇచ్చేశాడు. సో నేను అది క్యాప్చర్ చేసే లోపే మిస్ అయిపోయాను. కదీర్ తీసాడు, మరి వచ్చిందో రాలేదో తెలీదు. వాడు ఓ ఏముందిలే
ఎలా ఉంది తల్లి?
వాడికి సంతోషమేమో కానీ వాడిని చూస్తూ వాడి సంతోషం కంటే ఎక్కువ మా సంతోషమే ఉంది. ఏం మురిసిపోయాము.
అట్లయితే సర్దితే అయిపోతుందండి. బావా కొంచెం బ్యాగ్ ఇవ్వనే
ఏ బ్యాగు
బట్టలు సర్దడానికి. రా రా రా, నువ్వు బ్యాగ్ ఇస్తే బట్టలు సర్దేస్తే అయిపోతుంది.
సర్దుతున్నావు బట్టలు? ఊరికి కన్ఫర్మా?
కన్ఫర్మ్.
అయ్యయ్యో
ఫ్రెండ్స్ ఇదిగోండి బట్టలు అయితే మడతలు అయితే పెడుతున్నాము. లక్కీ గారు సౌండ్ మట్టుకు అసలు ఆపట్లేదు అది కొన్నకాడ నుంచి.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఊరు వెళ్ళడానికి అయితే బట్టలు అయితే సర్దేసుకుంటున్నాం. మా వారైతే కొంచెం మంచిగా సర్దుతారు నీట్గా, అందుకే బట్టలు అయితే అన్నీ తీసుకొచ్చి ఆయనకి ఇస్తున్నాను, ఆయనే సర్దుతున్నారు. పండుగ రోజు కట్టుకోవడానికి ఈ చీర బావా ఇదైతే కంపల్సరీ ఉండాలి. మా వారి బట్టలు అయితే పెట్టేసుకున్నాడండి. ఇప్పుడు నాకు అప్పుడప్పుడు అక్కడ వేసుకోవడానికి డ్రెస్సెస్ కావాలి. ఇదిగో ఈ టాపు, లాంగ్ ఫ్రాక్స్ అన్ని 3 డేస్లో వేసేసుకోవాలి. ఇదిగో ఈ 2 జతలు, 3 రోజుల పండుగకు 3 జతలు అయిపోయినాయి బాగున్నాయి. ఏమన్నా ఎటన్నా పోయినప్పుడు వేసుకోవడానికి ఇది. ప్రిన్స్ అమ్మ దీని చున్నీ అక్కడ ఉంటుంది తేపు ఆరేసి, ఈ కలర్ది
చున్నీ ఏంటి ఆగు తల్లి, వీడియో తీసిన లక్కీ.
లక్కీ యాప్ అసలు వాడు ఆగట్లేదండి. ఈ పెట్టు బావ, మళ్ళీ నేను పెడుతున్నా చూడు. సో అదే అండి మా పిల్లల బట్టలు అందరూ అయితే సర్దేస్తున్నాం.
సో అదండి, ఇదిగోండి బట్టలు అయితే సర్దేస్తున్నా. పిల్లలు ఇయ్యే నాయి కుదిరితే ఈ బ్యాగుల్లో పెట్టుకుంటాము. నాయి తక్కువే కాబట్టి ఇది అయిపోయినాయి, తన వరకు ఆ బ్యాగులో పెట్టేస్తాం. పిల్లలు నా వాటి వరకు అయితే అందులో పెట్టుకుంటాం, మరి చూడాలి.
వెతికే పని లేకుండా గబాలను అయిపోతాయి.
సో ఇదిగోండి బట్టలు అయితే ప్యాక్ చేసుకుంటున్నాను అనమాట. బట్టలు ప్యాక్ చేసుకోవడం అయిపోయిన తర్వాత వెంటనే ఇక బయలుదేరటమే. ఫ్రెండ్స్ ఇదిగోండి ఆల్మోస్ట్ మొత్తం అయితే సర్దేసుకున్నాను అనమాట. అను ఇంకా సర్దుతుంది, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. పిల్లలు ఏం పడుకొని ఉన్నారు. అయ్యో ఇంకాను బట్టలు తీసుకొస్తానే ఉంది. ఇంకేందిరా ఆపే, బయట లైట్ వద్దు కానీ మిగతా లైట్లు ఆపే. సో చాలా వరకు అయితే సర్దేసుకున్నాం, ఆల్మోస్ట్ అయిపోయింది. పిల్లలు ఇద్దరు పడుకున్నారనమాట. భోజనాలు కూడా అయిపోయినాయి, బట్టలు కూడా బ్యాగుల్లో మొత్తం ప్యాకింగ్లు అయితే అయిపోయినాయి అనమాట. ఇంకా కొద్దిగా నా బట్టలు ఉన్నాయి, అవి ఏంటంటే ఆరేయాలి, మర్చిపోయారనమాట, ఆరేయలేదు. సో అవి తీసి ఇందాకే ఆరేసింది. ఈ చల్లి ఏం ఆడితే ఇంకెలా ఉంటే అలాగే తీసుకుని వెళ్ళిపోయి అక్కడ ఆరేసేయటమే అనమాట. ఆర్నియా ఇంక తీసుకెళ్ళి అక్కడ ఆరేయటమే. సో వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూనే ఉండండి.
సో వచ్చైతే కార్లో కూర్చున్నామండి. ఎడిపోతున్నామ్మా? తాత తాత ఇంకా ఎడిపోతున్నావు? ఇంకా తాత అమ్మమ్మ పోతున్నా అంట. బేటా కూర్చోవే. మా ప్రిన్స్ అమ్మ అక్కడ పడుకోవడానికి వెనకాల కూర్చుంటుంది. చాలా లేట్ అయిపోయిందండి, టైం తెలుసా?
ఈ పడుకోవడానికి ప్లేస్ ఉందామా లేదా?
షట్, టైం చూపించడానికి లేకుండా అయిపోయింది.
ఏ
ఏమో ప్లీజ్ పేర్ the phone అని వస్తుంది. బో టూ మచ్ అండి. 3:11 అయింది టైము.
అంటే కారు మా చేతికి రావడానికి చాలా టైం పట్టిందిలేండి. అన్నకి ఏదో పని ఉంటే అది చూసుకొని వచ్చిన తర్వాత కారు ఇచ్చారు. మళ్ళీ మనం 4 రోజుల తర్వాత ఇస్తాం కదా, అందుకని. సో వెళ్ళిపోతున్నాం, మంచిగా కారు అయితే తీసుకొని వెళ్తున్నాము. అసలు టికెట్లు అయితే అస్సలు దొరకట్లేదండి. మీకు కూడా అలాగే ఉందా? మేము ఫస్ట్ టైం టికెట్లు ఫస్ట్గా ప్రీ బుకింగ్ చేసుకుందాం ట్రై చేసింది. ఫస్ట్ అంటే ప్రీ బుకింగ్ కూడా మేము ఈ రోజే చేసినాం కాబట్టి అవ్వలేదేమో.
లేపు
చాలామంది రోజులు రోజులు ముందు చేసుకున్నారుగా, వాళ్ళకి అయ్యి ఉంటాయి. ఇది అడిగి ఉన్నాము, ఆ అన్న పని మీద ఎక్కడికి వెళ్ళాడు కదా, ఎప్పటికో చాలా వెయిట్ చేసి వెయిట్ చేసి అవ్వట్లేదులే, వెళ్తే వెళ్దాంలే అన్నట్టుగా బస్సుకి ట్రై చేసాం.
లేపు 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 ఇంకా
కానీ అస్సలు ఒక్క బస్సు కూడా ఖాళీగా లేదనమాట మాకు. విజయవాడ నుంచి వెళ్ళి సూర్యాపేటకి అస్సలు లేవు, ఫుల్ ఫుల్ అయిపోయి ఉన్నాయి అన్నీ. విజయవాడ నుంచి వెళ్ళి ఆల్మోస్ట్ సూర్యాపేటకి, అదే హైదరాబాద్కే ఉన్నాయి తప్ప సూర్యాపేటకి ఆగేది ఎక్కడ లేవు అనమాట. ఫైనల్లీ కార్ అయితే దొరికింది, వెళ్ళిపోతున్నాం అనమాట. ఇదిగోండి.
సాయా నాకు సరిగ్గా తగిలింది బాబాయ్. నేను ఎంత చేద్దాం
ఏం చేస్తున్నవి?
దోమలు దులుపుతున్నా
ఏ నుంచి ఎక్కించావన్నా దోమలన్నీ?
బాబాయ్ వేసే డోర్.
కార్లో మస్తు దోమలు ఉన్నాయి. అమ్మో మస్తు దోమలు ఉన్నాయి.
సో అమ్మయ్య
రన్నింగ్లో పోతే డోర్లు తీసిపోనీయాలి. నేను తీస్తా. వచ్చేసామండి, ఇంకొక 3 కిలోమీటర్స్ వెళ్తా ఉన్నాం. పిల్లలు పడుకున్నారు. చేతి మీద పడుకొని పడుకొని లక్కి చెయ్యి అయితే అసలు పనే చేయట్లేదు. బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోయింది. మస్తు తీస్తే ఏడుస్తుంది, తీస్తే ఏడుస్తుంది, ఫుల్ చలేస్తుంది. ఏసీ అయిపోతేనేమో అద్దంకి మంచు పట్టేస్తుంది, ఏసీ వేస్తేనేమో మాకు చలి పుడుతుంది. ఇంకా నేను బెడ్షీట్ తీసుకుని వచ్చి మంచి పని చేశాను. చాలా చాలా బాగుందండి వ్యూ, మీకు చూపిస్తాను చూడండి ఎంత బాగుందో చూడండి. ఇంత మంచులో సూర్యుడు ఎలా కనిపిస్తున్నాడో, భలే అంటే భలే ఉంది. చుట్టూ మంచునే, అసలు ఎంత మంచు అయితే మన సైడ్ ఎండనే ఉండదు, విజయవాడకి వెళ్ళి అటువైపు ఉండదు. అసలు ఆ లారీనే కానీ భలే దగ్గరికి వచ్చేద్దాం. ఇక్కడైతే మరీ మంచులోనే వెళ్ళిపోతున్నామండి. అసలు ఎంత మంచు. అక్కడ మనిషి కూడా ఉంది బావా, వస్తున్నారు మా బాబాయ్. ఇటున్నారు ఇప్పుడు సూర్యుడు.
అమ్మో ఎంత మంచు అసలు. షేక్ అవుతుంది ఫోన్. కుడి పక్క, ఎడం పక్క, ఇప్పుడు స్ట్రైట్గా. అడు కుర్రం కుర్రం అని గుర్రులు కొడుతున్నాడు. పడుకున్న పొజిషన్ కరెక్టే లేదు, అందుకే గుర్రులు వస్తున్నాయి. ఇంటికి వచ్చి ఏంది ఇంకా కార్లోనే కూర్చున్నాం అనుకుంటున్నారేమో. మా అమ్మ లేదు, మా నాన్న లేడు, ఇంటికి తాళం వేసి ఉంది.